Hi hello welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. కామన్గా అమ్మాయిలు అనగానే ఆడవాళ్ళకి బంగారం లేదా జ్యువెలరీ, కమ్మలు ఇలాంటివి చాలా ఒక పిచ్చి ఉంటుంది. నార్మల్గా ఏంటంటే చంద్రముఖి సినిమాలోనే జ్యువెలరీ మొత్తం చూడగానే ఆమె సమ్ డిఫరెంట్ వేరియేషన్లో కళ్ళన్నీ బ్రైట్ అయిపోయి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. సో ఇప్పుడు జరిగిన ఈ ఇన్సిడెంట్లో కూడా అలానే చెప్పుకోవాలి. ఎందుకు అంటే తను బంగారం కొనివ్వలేదని భర్తని నిప్పంటిచ్చేసింది ఓ భార్య. సో ఆ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది, అసలు ఎందుకని అంటించాల్సి వచ్చిందో కనుక్కుందాం. సో ఖమ్మంలో దారుణం జరిగింది. చెవి కమ్మలు కొనివ్వలేదని కోపంతో భర్తకు భార్య నిప్పంటించింది. తీవ్ర గాయాలతో అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తనకు చెవి కమ్మలు కొనివ్వలేదని భర్త యాకూబ్ పాషాతో సమీనా నిత్యం గొడవ పడుతూ ఉండేదని పోలీసులు తెలిపారు. తన దగ్గర డబ్బు లేదని, కొనలేనని పాషా చెప్పడంతో భార్య ఆగ్రహానికి గురై ఇంకేముంది, నిప్పంటించేసింది. సో ఇది జరిగింది. కొంతమంది ఇండ్లల్లో వాళ్ళు ఆ రోజు కష్టపడితే తప్ప పూట గడవని రోజులు ఉంటాయి. అలాంటి ఇండ్లల్లో మనకు ఆశలు ఉండాలి, కానీ అత్యాశ ఉండొద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు పెద్దలు. సో ఇప్పుడు జరిగిన ఆ ఇష్యూ కూడా అలానే అనమాట. తాను చెవి దుద్దులు కొనివ్వలేదని చెవి కమ్మలకి తన భర్త ప్రాణం లెక్కగట్టింది ఆ మహిళ. ఇది చూసిన చాలామంది తనకి మన మానసిక స్థితి బాగాలేదేమో, అందుకే అలా చేసి ఉండొచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. కానీ ఇంకా ఇందులో తన నిజ నిజాలు బయటికి రావాల్సి ఉంది. అసలు ఏం జరిగింది, ఎందుకని తను ఓన్లీ చెవి దుద్దుల కోసమే అయితే అంతగానం ఘోరం ఎలా పాల్పడింది తన భర్తను కూడా చంపడానికి అన్న ఒక ప్రశ్న అయితే అందరిలో ఉందన్నమాట. ప్రస్తుతం తనని హాస్పిటల్కి తరలించారు. అక్కడ తను చికిత్స పొందుతూ ఉన్నాడు. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో.